నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. నమో నారసింహ. ఏప్రిల్ ముప్పైవ తారీఖు akshaya tritiya. ఈ సందర్భంగా భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో విశేషమైన పూజలు జరుగుతున్నాయండి. ఇది చాలా మందికి ఉపయోగకరమైనవి కూడా. అయితే గత సంవత్సరం కూడా చాలా మంది ఆ రోజున ఆ ప్రత్యేక పూజల్లో పాల్గొని తరించిన వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం ఇంకా విశేషంగా జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాలు ఏంటి, ఎవరెవరు పాల్గొనవచ్చు, ఎలా రావాలి, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు నృసింహ ఉపాసకులు, ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమో నారసింహ.
నమో నరసింహ.
akshaya tritiya అప్పుడే వచ్చేసిందా అనిపించింది, సంవత్సరం గడిచిపోయింది.
అవును,
అయితే వివరాలు ఏంటండి?
ఏప్రిల్ ముప్పై తారీఖు అమ్మ, వైశాఖ మాసంలో తృతీయ, చాలా అత్యంత విశేషమైనటువంటిది akshaya tritiya. అనంతమైనటువంటి సంపదను, అనంతమైనటువంటి భగవద్ అనుగ్రహాన్ని కలిగించేటువంటి అత్యంత శుభదినం akshaya tritiya. అంటే అక్షయము అనేటువంటిది అంటే లోటు లేకోకుండా ఇచ్చేటువంటిది.
క్షయం లేని
దాన్ని భగవద్ అనుగ్రహంగా మనం తీసుకుంటే, భగవద్ అనుగ్రహం అనేటువంటిది లోటు లేకుండా మన దగ్గర ఎప్పుడైతే ఉంటుందో, అంటే ఏ విషయంలో కూడా అది డబ్బుకు సంబంధించింది కావచ్చు, కుటుంబ సంబంధించింది కావచ్చు, పుత్ర సంతానానికి సం ఇలా ఏదైనా సరే లోటు లేకోకుండా ఇచ్చేటువంటి శుభదినం.
ఓ
దానికి మనం అత్యంత విశేషంగా ఇక్కడ స్వామివారికి విశేషమైనటువంటి పూజాధికారాన్ని కూడా మనం ఆనాడు నిర్వహించడం జరుగుతుంది. ఏప్రిల్ ముప్పై తారీఖు ప్రాతకాలం నుంచే ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా చాలా వైభవంగా జరుగుతాయి.
అయితే ముందుగా అసలు akshaya tritiya విశిష్టత తెలియచేయండి. ఆ రోజుకి అసలు మన శాస్త్రంలో ఏం చెప్పబడుతోంది, పురాణాల్లో ఏముంది ఆ రోజు గురించి?
అంటే మనం సాధారణంగా akshaya tritiya అనగానే వెళ్ళిపోయి మనం బంగారం కొనడం షాపులలో ఫస్ట్ జరిగేటువంటిది.
ఫస్ట్
అంటే ఆ రోజు ఏం చేసినా కూడా చాలా విశేషం అని చెప్తారు.
అవునండి.
అంటే నేనేమంటున్నా అంటే ఆనాడు మనం భగవద్ అనుగ్రహం అనేటువంటిది పొందడం అంటే వైశాఖ మాసం కదా, చాలా వేడిగా ఉండేటువంటి నెల. మన పెద్దలందరూ కూడా చెప్పింది ఏంటంటే పురాణాలు శాస్త్ర ప్రకారంగా నృసింహస్వామి అంటే వరాహస్వామి వారిని, నృసింహస్వామి వారిని విశేషంగా ఆరాధించాలి అని. దాని ఆ ఆరాధించడం ద్వారా ఏమవుతుందంటే కుటుంబం యొక్క ఉన్నతి కలుగుతుంది అని చెప్తారు.
ఆ రోజు ఆహా
ఆనాడు గోసేవ చేయమని చెప్తారు, గోవుల్ని ఆరాధించమని చెప్తారు. అదే విధంగా పెద్దలకు కొంతమందికి అంటే స్వయం పాకాన్ని దానం చేయమని చెప్తారు, స్వయం పాక దానం.
ఆ రోజండి. ఆహా
అదేవిధంగా కుంభం అంటే ఉదకుంభం అనేటువంటిది, అంటే నీటి కుండల్ని చలివేంద్రాలుగా లేదా నీటి కుండల్ని ఒక ఎవరికైనా ఇవ్వడం, దానం చేయడం, ఇవన్నీ కూడా మనకు శాస్త్రంలో చెప్పినటువంటివి అమ్మ. ఈ akshaya tritiya అనేటువంటిది ఎప్పుడైతే ఇలాంటి మనం చేస్తామో అనంతమైనటువంటి భగవద్ అనుగ్రహాన్ని మనం పొందడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఆ రోజు
దాంట్లో భాగంగానే మన దగ్గర వరాహస్వామి వారికి సంబంధించిందిగా వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి హోమం జరుగుతుంది.
ఆ రోజు ఓ
అదేవిధంగా లక్ష్మీ కుబేర హోమం కూడా మనం ఆనాడు చేయడం జరుగుతుందమ్మ. akshaya tritiya మనం గత సంవత్సరం ఈ యొక్క సంతానానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని ఇవ్వడం, అదేవిధంగా వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారికి సంబంధించినటువంటి హోమంలో చేయడం, ఇవన్నీ కూడా చాలా అత్యద్భుతంగా జరిగాయి. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఈ యొక్క వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి హోమం, అదేవిధంగా లక్ష్మీ కుబేర హోమం, ఈ రెండు హోమాల్ని మనం ఇక్కడ నిర్వహించడం జరుగుతుందమ్మా akshaya tritiya నాడు.
నిర్వహిస్తున్నారు. అయితే ఆ రోజు ఇచ్చేటువంటి ప్రసాదం చాలా ముఖ్యమైందండి. ఆ ప్రసాదం గురించి వివరాలు తెలియ.
సాధారణంగా భగవద్ అనుగ్రహాన్ని చందనాన్ని ఇక్కడ స్వామివారి ప్రసాదంగా ఆనాడు ఇస్తాం మనం.
చందనం.
akshaya tritiya రోజు స్వామివారికి ఏదైతే మనం అలంకారం చేస్తూ ఉంటామో చందనాన్ని తిరుమంజనం సమయంలో ప్రాతకాలంలో గోపూజ, గోపూజ అనంతరం స్వామివారికి తిరుమంజనం, చందన అలంకారం చేసినటువంటి చందనం స్వామివారికి చందనంతో విశేషమైనటువంటి అర్చన కార్యక్రమాలు అయిన తర్వాత అదే ప్రసాదాన్ని భక్తులందరికీ కూడా చందన ప్రసాదం ఇవ్వడం జరుగుతుందమ్మా.
ఇస్తారు.
అంటే చందనం అనేటువంటిది చల్లగా ఉంచుతుంది. ఎవరిని చల్లగా ఉంచుతుంది? మన కుటుంబాన్ని ఇది చల్లగా ఉంచుతుంది. చల్లగా ఉండడం అంటే కూలింగ్లో ఉండడం కాదు. అంటే కుటుంబం అనేటువంటిది ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి.
అనుగ్రహం, స్వామి అనుగ్రహం.
అంటే పిల్లలు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, మన యొక్క తల్లిదండ్రులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఎప్పుడు ఉంటారంటే కుటుంబం అనేటువంటిది ఉన్నతిగా ఉన్నప్పుడు మాత్రమే సుఖ సంతోషాలతో ఉంటారు. దానికి ఇక్కడ విశేషం. రెండోది ఏంటంటే akshaya tritiya నాడు నృసింహస్వామి వారి యొక్క దర్శనం, కల్పవృక్ష నరసింహస్వామి వారు సాక్షాత్తు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం లక్ష్మీ నృసింహస్వామి వారు అందించినటువంటి సాలగ్రామాన్ని దర్శించుకోవడం, లక్ష్మీ స్థిర నివాసం కోసం. అంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం మేము, మన కుటుంబంలో ఈ ఆర్థికాన్ని ఆర్థికంగా ఉండేటువంటి ఇబ్బందులు తొలగాలి ఖచ్చితంగా అనుకునేటువంటి వారు ఎవరైనా సరే akshaya tritiya నాడు స్వామివారి దర్శనం చేసుకోవడం, స్వామివారికి సంబంధించినటువంటి ముడుపు కట్టుకొని ఆ లక్ష్మీ కుబేర హోమంలోను వరాహ నృసింహ స్వామివారికి సంబంధించినటువంటి హోమంలో పాల్గొనడం అనేటువంటిది నిజంగా అత్యద్భుతమైనటువంటి విషయం అమ్మ.
సమస్యలు వస్తున్నాయి.
ఇది మనకు అవకాశం ఉంటే మాత్రమే జరుగుతుంది.
అవును,
ఎందుకంటే ఎంత అవకాశం లేకపోయినా కూడా చాలామంది ఆ సమయానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళేటువంటి వాళ్ళు చాలామంది.
వస్తారు.
అవకాశం ఉండి కూడా అంటే అక్కడికి మనం యోగ్యత ఉండాలి కదా. భగవంతుడి అనుగ్రహం అనేటువంటిది ఎలా ఉంటుందంటే మనల్ని పిలిపించాలి అంటారు.
కరెక్ట్.
అలాగా మనం ఖచ్చితంగా ప్రయత్నం అనేటువంటి చేసి స్వామిని దర్శించుకోవడం అనేటువంటి చాలా విశేషం ఆనాడు.
గురుగారు, ముప్పై తారీఖు అంటే బుధవారం. అయితే ప్రత్యేకించి చాలా మందికి ఇంకా సెలవులు ఇచ్చేసినట్టే, పిల్లలతో పాటు రావచ్చు. సంతానం కోసం వచ్చే వాళ్ళకి చాలా మంది ఉంటారు కదా, వారికి ఒక దివ్యమైన ప్రసాదం ఆ రోజు స్వామివారి అనుగ్రహంతో ఇవ్వబడుతుందని విన్నాను. వాటి వివరాలు తెలియచేయండి.
అంటే మనం akshaya tritiya అనేటువంటి శుభదినం నాడు మనం ప్రతి అమావాస్య నాడు స్వామివారికి హోమం చేసినప్పుడే ప్రసాదం ఇస్తున్నాము. akshaya tritiya అనేటువంటిది అత్యంత విశేషమైనటువంటిది. చివరి అంటే లాస్ట్ సంవత్సరంలో akshaya tritiya నాడు ముడుపు కట్టి స్వామివారికి సంబంధించిన సంతానం కోసం ప్రసాదం తీసుకొని వెళ్ళినటువంటి వాళ్ళలో కొన్ని వందల వేలాది మందికి సంతానం నిలబడిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారమ్మ.
ఓ బా
నాకు అంటే ఈ ఈ akshaya tritiya నాడు వాళ్ళందరూ ఖచ్చితంగా వాళ్ళ సంతానాన్ని తీసుకొని స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓ చూడ చూస్తాం అనమాట వాళ్ళందరినీ కూడా.
అలాగా ఖచ్చితంగా చూస్తాం. అంటే మేము చాలా మంది దగ్గర విన్నాం, స్వామి akshaya tritiya నాడు మేము ప్రసాదం తీసుకున్నాం, అక్కడ సంతానం కోసం ఇచ్చేటువంటి గరుడ ప్రసాదం తీసుకున్నాం, ఆ గరుడ ప్రసాదం అనుగ్రహం ద్వారా మాకు పిల్లలు వచ్చారు అంటే చాలా మంది స్వామివారి పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ స్వామివారికి ఆ రోజు వచ్చి వాళ్ళు పుట్టెంటుకలు తీసుకుంటామని, దర్శనం చేసుకుంటామని ఇలా వచ్చేటువంటి వాళ్ళు చాలా మంది.
ఓ
అంటే ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి అనేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా. ఈ సంవత్సరం కూడా akshaya tritiya నాడు హోమం తర్వాత ప్రతి ఒక్కరికి కొన్ని ఎంతమంది వచ్చినప్పటికీ కూడా ఈ గరుడ ప్రసాదం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుందమ్మా.
ఎప్పుడు రావాలండి? ఆ రోజు ఉదయం, సాయంత్రం?
అంటే ముందు రోజు రాత్రి నిద్ర చేయాలనుకునేటువంటి వాళ్ళేమో ముందు రోజు ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రమే వచ్చి నిద్ర చేసి మరుసటి రోజు ఈ ప్రసాదం తీసుకొని వెళ్ళాలి. లేదు ఉదయం వస్తే అభిషేకం హోమంలో పాల్గొని ఆ హోమం అయిన తర్వాత ఈ యొక్క ప్రసాదం ఇవ్వడం జరుగుతుందమ్మా.
ఓ
ఉదయం అంటే పది ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి దాకా ఆ యొక్క ప్రసాదం అయితే అందరికీ అందుతుంది, ఆ ఉంటుందమ్మా.
వితరణ ఉంటుంది, సాయంత్రం వరకు ఉంటుంది. చాలా మంది దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఏంటంటే ఆ రోజు అందుబాటులో ఉండకపోవచ్చు, లేకపోతే ఆ రోజు అందుకోలేకపోవచ్చు. తర్వాత రోజు కూడా ఏమైనా అవకాశం ఉంటుందా?
ఇస్తారమ్మా, ఇబ్బంది అంటే ఆ రోజు తీసుకోవడం అనేటువంటిది అత్యంత విశేషం.
ఇస్తారా? ఇంకా విశేషం
ఎందుకంటే హోమం హోమం ఉంటుంది, హోమాన్లో నివేదన చేసినటువంటి హవిస్సు ప్రసాదంతో మనం ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి akshaya tritiya నాడు తీసుకోవడం అనేటువంటిది చాలా విశేషం.
అంతే కదా.
అది లేకపోతే మళ్ళీ ఎప్పుడైనా అమావాస్య పౌర్ణమి తిథుల్లో రావడం మనం
గురుగారు అప్పుడు ఇస్తారు. గురుగారు డైరెక్ట్ గా రావచ్చా? ఏమైనా నమోదు చేయించుకోవాలా?
ఏం అక్కర్లేదమ్మా, వచ్చే వాళ్ళు డైరెక్ట్గా రావచ్చు.
కాల్
కానీ ముందుగా సాధారణంగా ఏదైనా వాళ్ళకి సంబంధించినటువంటి డౌట్లు ఉంటే మాత్రం మీరు నెంబర్ ఇస్తాం, తప్పకుండా దానికి సంప్రదించి వస్తే మంచిది మంచిదమ్మా.
ఫోన్ చేయొచ్చు కదా. గురుగారు akshaya tritiya రోజు నిర్వహించే హోమం వివరాలు తెలియచేయండి. అంటే వచ్చిన వాళ్ళు హోమంలో కూడా పాల్గొనాలనుకుంటారు కదా, ఆ హోమ విశేషం ఏంటి, ఎవరెవరు పాల్గొనొచ్చు, ఏమేం చేస్తారు, హోమ ఫలితం ఏమిటి, ఎందుకు చేయించుకోవాలి?
మా akshaya tritiya నాడు సాధారణంగా మనం చిన్న అంటే చిన్న దానం చేసినా, చిన్న పూజ చేసినా, ఏదైనా మంత్ర అనుష్ఠానం చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితం వస్తుందని చెప్పి మనకు పెద్దలు చెప్తారు. అలాంటిది పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో గోదావరి నదీ తీరంలో గోమాతల సన్నిధిలో మనం చేసేటువంటిది ఇది సాధారణంగా అద్భుతమైనటువంటి ఫలితం ఒకటి రావడం, అక్షయమైనటువంటి ఫలితం. అంటే నృసింహస్వామిని ఆనాడు ఆరాధిస్తేనే చాలా చాలా విశేషంగా ఉంటుందమ్మా. అలాంటిది భూవరాహ స్వామి వారికి సంబంధించిందిగా వరాహ లక్ష్మీ నృసింహ హోమం, అదేవిధంగా లక్ష్మీ కుబేర హోమాన్ని కూడా మనం నిర్వహిస్తున్నాము.
ఆ రోజు
ఎవరైనా ఈ హోమంలో పాల్గొనేటువంటి వాళ్ళు ప్రతి భక్తుడికి కూడా, అంటే ఈ హోమానికి ఎవరైతే పాల్గొంటున్నారో, హోమంలో పాల్గొంటున్నారో వారందరికీ కూడా చందనం ప్రసాదం ఒకటి ఫస్ట్. అది చందనం ప్రసాదంతో పాటుగా లక్ష్మీ అమ్మవారి రూపును కూడా మనం వెండి రూపును కూడా ఇస్తున్నాము.
ఓ
ఎందుకు ఇస్తున్నాము అంటే వ్యాపార సంస్థల్లో పెట్టుకోవచ్చు, లేదా ఇంట్లో పెట్టుకోవచ్చు. అంటే స్వామివారి దగ్గర నుంచి ఈ ప్రసాదం వెళ్ళడం అనేటువంటిది చాలా విశేషం ఒకటి ఫస్ట్.
విశేషమే అది. అవును
ఆ ప్రసాదాన్ని ఎవరైతే తీసుకొని వాళ్ళ వ్యాపార సంస్థలోనో, గల్లా పెట్టెల్లోనో, ఇంట్లోనో పెట్టుకోవడం ద్వారా లక్ష్మీ స్థిరత్వం అనేటువంటిది వస్తే ఆ కుటుంబాలు ఇంకా బాగుంటాయి అనేటువంటి సంకల్పంతో ఇస్తున్నాం.
నిజం.
ఎందుకు ఈ సంవత్సరం ఇది ఇవ్వాలి అని మేము అనుకుంటున్నాం అంటే, చివరి సంవత్సరం వరాహ స్వామి ఈ అక్షయ తృతీయకు సంబంధించినటువంటి రోజున చివరి దాకా ఒక ఆయన ఉదయం నుంచి రాత్రి దాకా ఉండి ఇక్కడ సేవ చేశారు. వరంగల్కి సంబంధించినటువంటి ఒక భక్తుడు సేవ చేసిన తర్వాత ఆయన వెళ్ళే సమయంలో అంటే బాగా ఆర్థికంగా ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఆ సేవ చేశారు కదా, వీరికని ఒక పవిత్రము, స్వామివారికి సంబంధించినటువంటి చందనము, ఆ వెండి అమ్మవారి రూపు ఆయనకు ఒకటి నేను ఇచ్చాను ఇచ్చాను ఆ ఇచ్చిన తర్వాత ఆయన అప్పటి నుంచి కూడా ప్రతి అమావాస్య పౌర్ణమి తిథులలో స్వామివారి దర్శనం చేసుకోవడానికి రావడం రావడం ఇక్కడ స్వామివారికి సంబంధించినటువంటి ఏదైనా సేవా కార్యక్రమాల్లో ఆయన ఆయన వంతుగా సేవ చేయడం ఇలా ఉండేది.
ఓ వస్తారా? ఆహా.
అసలు ఏంటి అలా ఉంటే ఆ తర్వాత కాలం నుంచి అంటే ఆర్థికంగా చాలా అద్భుతంగా సెటిల్ అయ్యారు.
ఓ ఓ టర్న్ అయింది.
భగవంతుడి దయ వల్ల ఆయన చేసేటువంటి పనుల్లో సక్సెస్ రావడం కావచ్చు, ఆర్థికంగా వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, ఆర్థికంగా ఇలా చాలా. అలాగా సంతానం కోసం వచ్చేటువంటి వాళ్ళని చూసాం చాలామంది. తర్వాత డబ్బుకు సంబంధించినటువంటి కరీంనగర్ నుంచి చాలామంది వచ్చి మంచిర్యాల, కరీంనగర్ ఈ ప్రాంతాల నుంచి వచ్చి వ్యాపారం పెట్టుకునేటువంటి వాళ్ళు ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చి ముడుపు కట్టుకొని akshaya tritiya నాడు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఈ మధ్యకాలంలో వచ్చి స్వామివారికి రోజు కొంచెం కొంచెం డబ్బు తీసి పెట్టి వచ్చి ఈ మధ్యకాలంలో స్వామివారి హుండీలో వేసేలేరు. ఏంటమ్మా అంటే akshaya tritiya నాడు మేము ఇక్కడ వచ్చి ముడుపు కట్టాము, మేము వ్యాపారం పెట్టుకున్నాము, చాలా బ్రహ్మాండంగా ఉన్నాం స్వామి, అందులో నుంచి కొంచెం డబ్బుని అన్నదానం కోసం ఇక్కడ వాడాలి అని చెప్పి తీసుకొని వచ్చాము.
ఓ ఓ
అలాగే చాలామంది ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు స్వామివారి రక్ష తీసుకొని వెళ్ళి సెటిల్ అయినటువంటి వాళ్ళు చాలామంది. అంటే ఇంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇక్కడ స్వామివారికి సాధారణమైన రోజులోనే మనం ముడుపు కడితే ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి భగవంతుడు.
కదా, ఎన్ని విశేషాలు చూస్తాము.
మరి ఆయనకు సంబంధించినటువంటి విశేషమైనటువంటి రోజు వైశాఖ మాసం అంటే వైశాఖ నారసింహం అని పేరు. వైశాఖ మాసం అంతా కూడా నృసింహ ఆరాధన అత్యద్భుతమైనటువంటిది. వైశాఖ మాసంలో మూడో రోజే స్వామివారిని విశేషంగా ఆరాధించుకోవడం, రెండు విభిన్న రూపాలని అంటే వరాహ స్వామివారిని, నృసింహ స్వామివారిని ఆరాధించుకోవడం, దానిలో భాగంగా హోమం చేసుకోవడం, గోసేవ చేసుకోవడం, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి మనకు పురాణాలు చెప్పినటువంటి ఫలితాలు అది.
చక్కగా ఒక్కరోజు ఆ రోజున వస్తే గనక ఇన్ని విశేషాలు ఉంటాయి, ఒకే రోజున అన్ని పూర్తయిపోతాయి పనులన్నీ.
అవునమ్మా,
మొత్తం మీద ఆ రోజు జస్ట్ ఫోన్ చేసి ముందుగా వివరాలు ఏమైనా కావాలంటే కనుక్కోవచ్చు కదా గురుగారు.
తప్పకుండా కనుక్కోవచ్చాము.
సందేహాలు అడుగుతున్నారండి, ఎలాంటి సందేహాలు అడుగుతున్నారు ఒకవేళ ఫోన్ చేసినా కానీ?
ఎక్కడ మాకమ్మా అంటే సాధారణంగా ఫోన్ చేసేటువంటి వాళ్ళు ఎప్పుడు రావాలి, ఎక్కడ ఉండాలి, ఎలా రావాలి, స్వామివారి సన్నిధిలో నిద్ర చేయడానికి ఏంటి వీలుందా, లేకపోతే వచ్చిన తర్వాత మాకు దొరుకుతుందా లేదా చందనం, అంటే సంతానం కోసం వచ్చేటువంటి వాళ్ళకి మాకు ప్రసాదం అందుతుందా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతుంటారు.
కాల్ వచ్చినప్పుడు అంతే, వీలుందా లేదా అనేది.
ఇబ్బంది ఏం లేదమ్మా. హోమంలో పాల్గొనాలంటే మేము ఏ సమయం కల్లా ఇక్కడ ఉండాలి ఇలానే అడుగుతుంటారు తప్ప మమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటిది ఏమి ఉండదులేండి అదంతా.
పోలేండి, అందరికీ ఇవే స్వామి అనుగ్రహం కావాలి చిట్ట చివరికి ఎవరికైనా కోరుకునేది అదే.
అవును, నమస్కారం.
సరే గురుగారు నమస్కారం. విన్నారు కదా, akshaya tritiya అండి. మీరు డేట్ సేవ్ చేసుకుని పెట్టుకోండి. akshaya tritiya అనగానే మనలో చాలా మంది బంగారం ఆ రోజు కొనుక్కోవాలి. ముందు రోజు ఎవరైనా మనం డబ్బులు ఇచ్చేసినా ఆ రోజు షాప్ దగ్గర మనం తీసుకునేలాగా చూస్తాం. మన దృష్టి అంతా బంగారం పైనే ఉంటుంది. కానీ ఒక సంవత్సరం నుంచి అనుకుంటా చాలా మందిలో మార్పుని గమనించాము. ఏంటంటే ఆ రోజు దైవారాధన ముఖ్యం, ఏదైనా దానం చేయటం ముఖ్యము, అది ఏదైనా అవతల వాళ్ళకి పనికొచ్చేదని చెప్తారు. దాంతో పాటుగా కొన్ని విశేషమైన క్షేత్రాలు, ఆశ్రమాల్లో, ప్రత్యేకించి గోగోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో అక్షయ తృతీయకి గరుడ ప్రసాదం అందిస్తున్నారండి. ఎవరైతే సంతానం లేక కొన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు ఒక గొప్ప దివ్యమైన అవకాశం ఇది, స్వామివారి అనుగ్రహాన్ని పొందేటువంటి అవకాశం. మీరు రావచ్చు, ఆ రోజునే రండి, లేకుంటే ముందు ఫోన్ చేసి రండి. ఆ రోజు అలాగే హోమాలు చేసిన వారికి వెండి రూపు లక్ష్మీ అమ్మవారిది ఇస్తున్నారు. మన ఇళ్లల్లో బీరువాలు కావచ్చు, లేకపోతే వ్యాపార స్థలాల్లో కనుక పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగుతాయని, ఇలా రకరకాలుగా ఎన్నో రకాల సమస్యలకు ఆ రోజున ఒక పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి akshaya tritiya రోజు మీరు ఆశ్రమానికి రావాలి, స్వామివారి అనుగ్రహం పొందుతారని కోరుకుంటున్నాను. వివరాల కోసం స్క్రీన్ మీద నెంబర్ అలాగే అడ్రస్ ఇస్తున్నాను, సంప్రదించండి. నమో నారసింహ.